జల్సాలకు అలవాటు పడి వాహనాలు చోరీ చేస్తున్న ఒక దొంగను పోలీసులు పట్టుకుని రిమాండ్కు తరలించారు. మెదక్ జిల్లా శివంపేట పోలీస్ స్టేషన్లో శనివారం జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. నమ్మదగిన సమాచారంతో శివంపేట పోలీసులు మండల పరిధిలోని కొత్తపేట గ్రామ పంచాయతీ పరిధిలోని రూపుల తాండాకు చెందిన జర్పుల మోహన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఈ విచారణలో చోరీ విషయం బయటపడింది. ఇంటి ముందు పార్క్ చేసిన ద్విచక్ర వాహనాలను చోరీ చేసి నరసాపూర్ మండలం రెడ్డిపల్లికి చెందిన నరేష్ అనే యువకుడికి తక్కువ ధరకు వాహనాలు అమ్ముతారని ఎస్పీ తెలిపారు. వీరి ఇరువురి నుంచి పద్దెనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ఇరువురిని రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ తెలిపారు. వీటి విలువ సుమారు ఆరు లక్షల పదివేలు ఉంటుందన్నారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన D S P Venkatreddy, Toopran C I Krishna, S I మహిపాల్రెడ్డితో పాటు పోలీసు సిబ్బందిని అభినందించారు.
మెదక్ జిల్లా సిసిఎస్ పోలీసులు మరియు శివంపేట తూప్రాన్ ఆ, తూప్రాన్ సిఏ గారు, డిఎస్పి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఇంపార్టెంట్ దొంగను పట్టుకోవడం జరిగింది. జర్పుల మోహన్, ఆ, ఈయనది ఇక్కడ ఈ- ఈ శివంపేట మండలమే, కొత్తపేట గ్రామం. ఆ, ఈయన పట్టుకొని ఇంటరాక్షన్ చేస్తే దాదాపు ఒక ఎయిటీన్ మోటార్ సైకిల్, పదిహేడు మోటార్ సైకిల్, ఒక స్కూటీ రికవరీ చేసినాము. తర్వాత ఇక్కడే ఒక దొంగతనం కూడా ట్వంటీ థౌజండ్ రూపీస్ క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ, ఇది ఈయన దొంగతనం చేసిన బండ్లలో నుంచి ఒక ఐదు బండ్లని ఆ, ఎర్ల నరేష్ అనే ఆ, రెడ్డిపల్లి గ్రామం, ఆ, నర్సాపూర్ మండలము, ఆయనకు అమ్మితే ఆయన మీద కూడా ఫో ఫైవ్ లెవెన్ మన ఇప్పుడు దొంగ సొత్తు కొన్న కేసులో పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరి దగ్గర నుంచి దాదాపు ఇప్పుడు మనం ఎయిటీన్ వెహికల్స్ రికవరీ చేసాము. నియర్లీ ఐదు లక్షల తొంభై వేల రూపాయల ప్రాపర్టీ రికవరీ చేసి, ఆ, దీంట్లో శివంపేట పోలీస్ స్టేషన్ రెండు కేసులు ఉన్నాయి, ఆ, నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఒకటి, మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ ఒకటి, కుల్చారం ఒకటి, తర్వాత హైదరాబాద్ కూకట్పల్లిలో కూడా దొంగతనం చేసిన కేసులు ఏడు మోటార్ సైకిల్ ఉన్నాయి. తర్వాత కేపీహెచ్బిది కూడా త్రీ మోటార్ సైకిల్ ఉన్నాయి. శాంతినగర్ ఒక మోటార్ సైకిల్ ఉంది. ఒక రెండు బండ్లు ఇంకా ఐడెంటిఫై కాలేదు. ఆ, చెప్పిండు వేరే ప్లేసెస్లో దొంగతనం అని, వాళ్ళతో వెరిఫై చేస్తున్నాం. అక్కడ ఎఫ్ఐఆర్లు ఉంటే అవి కూడా తీసుకొని దీంట్లో చూపించడం జరిగింది. ఇప్పుడు మాత్రం టోటల్గా మనం ఎయిటీన్ టూ వీలర్స్ని సీజ్ చేయడం జరిగింది. ఆ, తర్వాత ట్వంటీ థౌజండ్ రూపీస్ క్యాష్ ఇక్కడ ఇక్కడ దొంగతనం అయిన దాని మీద, ఆ, శివంపేటలో అయిన దాని మీద కూడా రికవర్ చేయడం జరిగింది. జర్పుల మోహను, ఎర్ల నరేష్ ఇద్దరు కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
సరే, ఈ దొంగతనం
వాడికి ఫ్రీ వెళ్ళడం కోసం అట్లా అది సైకిల్ అయిపోతుంటుంది మొత్తం. మనం ఇది ఈ సప్లై చైన్ పట్టుకోవాలి. మనం పట్టుకోవాలంటే అందరు ఇన్వాల్వ్ కావాలి. పోలీసు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మాకు. డెఫినెట్గా మాకు పలానోడు తాగుతుంటే మేము వాడిని పట్టుకొచ్చి కేసు పెట్టం. వానికి ఎక్కడి నుంచి వస్తుంది మొత్తం డీటెయిల్ తీస్తామంతా, ఎక్కడి నుంచి సప్లై అవుతుందో అది పట్టుకుంటాం, చే సప్లై చైన్ పట్టుకుంటాం. అంతేగాని మీరు అరే మా వాడిని పట్టపోతున్నాం ఫీలింగ్ ఆ పట్టరాము. ఎప్పుడైతే తాగేవాడు ఉందో వాడు విక్టిమ్ కింద మేము వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తామన్నారు.
అంటే కిరాణా షాపులలో దొరుకుతుందని సమాచారం సార్.
మీ మీరు మీరు ఒకరు పట్టుకో, ఇంతమంది ఉన్నారు ఒకళ్ళు పట్టుకొని చూపించండి. ఎందుకంటే మీకు కూడా బాధ్యత ఉంది, నువ్వు పట్టుకోవాల్సిన అవసరం లేదు, నాకు చెప్పు. ఇప్పుడు ఉత్తర రూమర్స్ చెప్పుడు వేరున్న కొద్దిగానే అథెంటిక్ ఇన్ఫర్మేషన్ చెప్తే చాలా హ్యాపీ.
ఒకటన్నా ఒకటన్నా మీరు ఒకటి ఒకటి
చెప్పి ఇంకోటి అని అన్నా కానీ బాగుండు ఒకటే.
మీ మీరు తలుచుకుంటే ఐదు నిమిషాలు పట్టుకోవచ్చు. వే- వేరే కామన్ మ్యాన్కి పోతే డెఫినెట్గా అమ్ముతారు అమ్మేవాడు. ఆడ ఒక గంట సేపు ఉంటే తెలిసింది ఆడ వాతావరణం ఏందో. మేము పోతే ఐడెంటిఫై అవుతాం కదా. ఇమ్మీడియట్లీ కొన్న తర్వాత చాలా మంది ఏం చేస్తారంటే ఆ అమ్మినోడి పేరు మీద ఉంచుతున్నారు. ఇంకా మార్చుకుంటే ఐదు వందలకి వెయ్యికి కూడా కకృతి పడి ఆ బండి యాభై వేలు ఇరవై వేలు పెట్టి బండి కొంటాడు.
అది మార్చుకోవట్లేదు.
ఐదు వే ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ ఛార్జెస్కి కూడా కకృతి పడి చాలామంది ఆ రిజిస్ట్రేషన్ చేయించుకోవట్లేదు. చేయించుకోవడం వల్ల ఇబ్బంది అయింది మొత్తం. అమ్మిన వాళ్ళకి కూడా ఇబ్బంది. రేపు నువ్వు తోలుతావు, కొన్నోడు తీసుకుపోయి ఆడ యాక్సిడెంట్ చేస్తారు. ఇప్పుడు ఆర్సీ బుక్ ఎవరి పేరు మీద ఉంటుంది? అమ్మినోడి పేరు మీద ఉంటుంది. అది కూడా కరెక్ట్ కాదు. అది వాని మీద కేసు అయింది.
కేసు అయితే వన్ మీద.
ఎన్ని ఉన్నాయి చాలా చాలా మంది కొత్త బండి కొనుక్కుంటాడు వాడు. సంవత్సరం దాకా రిజిస్ట్రేషన్ చేయించుకోడు. పదివేల కిలోమీటర్ వితౌట్ రిజిస్ట్రేషన్ తిరిగింది అంటే ఎంత లాపర్వా. ఇదంతా ఏంటంటే ఏం కాదు మనం ఏం చేసినా అనే పరిస్థితికి ఆ,
ఇలాంటి ఇష్యూస్
ఈ
ఆ,
వచ్చినప్పుడే కొంచెం
గ్రామాల్లో
వచ్చినప్పుడు తెలుసు.
బయటకు వస్తుంది.
కట్టడి ముట్టడి కార్యక్రమం అన్ని గ్రామాలలో అయితే జర.